దేవుడు నమ్మదగిన వాడు, చాలా మంచివాడు దేవుడు. ఆయన నమ్మకత్వాన్ని వర్ణించటానికి మానవ భాష సరిపోదు. ఆయన భూమి మీద కూడా నమ్మకస్తుల్ని వెతుకుతూ ఉన్నారు. ఒక మంచి వాక్యం ఉంది, నమ్మకస్తులైన వారు తన వద్ద నివాసము చేయుటకు దేశంలో వెతుకుతూ ఉన్నాడు దేవుడని వాక్యం సెలవిస్తుంది. సార్, ఓ మంచి ఉద్యోగం కొరకు బలపరచటానికి ప్రభా నేను యథార్థంగా ఉంటాను, ఏ విషయాల్లో నన్ను బలపరుస్తావు అని అడగండి. అడిగితే ఆయన అంటాడు, నిన్ను ఆత్మీయంగా బలపరుస్తాను, 2 ఆర్థికంగా బలపరుస్తాను, 3 ఆరోగ్యపరంగా కూడా నిన్ను బలపరుస్తాను. నీలో యథార్థత ఉంటే ఈ 3 విషయాల్లో నిన్ను బలపరుస్తాను. నిన్ను బలపరచటానికే నా కన్నులు లోకమంతా కూడా సంచారం చేస్తూ ఉన్నాయి. ఈ లోకంలోనే నీవున్నావు. నీవు నా దృష్టికి కనిపించినప్పుడు యథార్థంగా ఉంటే నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను బలపరుస్తాను. దేవుడు బలవంతుడు. యేసు ప్రభుల వారు భూమి మీద పుట్టక మునిపే యెషయా అనే ప్రవక్త చెప్పాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు కర్త అనని. దేవుడు బలవంతుడని ప్రవక్త యెషయా ద్వారా చెప్పాడు. ఆయన అంటాడు, నేను బలవంతుడాను కాబట్టి భూమి మీద కూడా కొందరిని నేను బలపరచాలి. ఎవరిని ప్రభు అంటే యథార్థవంతులను అని ప్రభు చెప్పాడు. యథార్థత చాలా ముఖ్యం, యథార్థత చాలా ముఖ్యం. మనము ఇక్కడున్నట్లే మన ఇంట్లో కూడా ఉండాలి. మన ఇంట్లో ఉన్నట్టే పని చేసే స్థలంలో ఉండాలి. మనం ఆఫీసులో ఒకవేళ మీరు టీచర్స్ లేక నర్స్ లేకపోతే డాక్టర్ లేకపోతే ఏదో మీ ప్రొఫెషన్, అక్కడ కూడా మీరు యథార్థంగా కనిపిస్తే దేవుడు బలపరుస్తాడు. దేవుడు బలపరిస్తే మనల్ని ఎవరు కూడా బలహీనపరచలేరు. ఆయన మనల్ని బలపరిచిన తరువాత మనము, మన తరువాత మన పిల్లలు, మన తరువాత మన పిల్లలు, మన తరువాత మన పిల్లలు, తరం తరం బలపరచబడుతూనే ఉంటారు. నా మాట అర్థమైతే ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా. మూడవది, దేవుడు నమ్మకస్తులైన వారిని, బైబిల్ చెప్తాది, తన వద్ద నివసించుటకు యెహోవా నమ్మకస్తులైన వారిని దేశంలో వెతుకుతున్నాడు అని అంటాడు. దేవుడు వెతుకుతూ ఉన్నాడు. ప్రభా, ఎవరిని వెతుకుతున్నావు? ఒకటి, నశించిపోయిన వారిని వెతికావు. రెండవది, యథార్థవంతుల్ని వెతికావు. మూడవది అంటాడు ఆయన, నా వద్ద నివసించటానికి నమ్మకస్తులైన వారిని దేశంలో నేను వెతుకుతున్నాను అని అంటాడు. నా వద్ద నివసించటానికి అంటే నేను దేవుని వద్ద నమ్మకంగా ఉంటే నన్ను దేవుడు ఆయన దగ్గర నివసించున్నట్లుగా ఆయన చేస్తాడు. నేను ఆయన, ఆయన నేను, ఆయన నేను, నేను ఆయన ఇద్దరు కలిసి నివాసము చేయటానికి నాలో దేవుడు చూస్తున్నది ఏమిటంటే నమ్మకత్వము. నమ్మకత్వము. ఎందులో నేను నమ్మకంగా ఉండాలి? ఒకటి దయచేసి గమనించాలి, ప్రభు నిన్ను తన ప్రశస్తమైన రక్తంతో కడిగి పవిత్రపరిచాడు. నీ పవిత్రతను కాపాడుకున్న విషయంలో నమ్మకంగా ఉండాలి. ఒకటి, నీ పవిత్రతను కాపాడుకునే విషయంలో నమ్మకంగా ఉండాలి. రెండవది, ప్రభు ప్రాణం పెట్టి నీకు ఆయనకున్న పరిశుద్ధత నీకు ఇచ్చాడు. అందుకు జాగ్రత్తగా పవిత్రతని కాపాడుకోవాలి. రెండవది, ఏ విషయంలో నేను నమ్మకం ఉండాలి అని అంటే ఆయన సన్నిధానానికి వచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. దీన్ని ఏమంటారు అంటే దయచేసి వినాలి, ఇమాన్యుయల్ చర్చ్ అంటారు. దేవుడిని అడిగితే ఏమంటాడంటే, ఇది నా సన్నిధి, ఇది నా సన్నిధి. ఆయన సన్నిధానానికి వచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. కొంతమంది సంవత్సరాలు గడిచిన సమయానికి ఆయన సన్నిధానంలోకి రాలేదు. దాని అర్థం ఏమిటంటే నమ్మకస్తులు కాదు అని దాని అర్థం. నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటే ఆయన మనల్ని ఆయనతో నివసింపచేసే ఆ భాగ్యాన్ని నేను పోగొట్టుకుంటాను. కాబట్టి సమయానికి ప్రభు సన్నిధానంలోకి రావాలి.
మన భాషలో చెప్తాను, 6 100 కానీ 100 6 కానీ నేను దేవుని సన్నిధానంలోకి వెళ్ళి పడిపోవాలి, దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోవాలి నేను. అది ఎంత నష్టమైన వర్షం కానీ వడగండ్లు కానీ లేక కరువు కానీ ఇంకొకటి కానీ. చూడండి, కొంతమంది కష్టంలో ఉండేటప్పుడు చాలా శ్రద్ధగా వచ్చేవారు. కొంచెం కష్టం తీరింది, పిల్లలు ఎదిగినారు, ఉద్యోగాలు చేస్తున్నారు, చిల్లర్లు వచ్చాయి, ఇప్పుడు దేవుడు అవసరం లేదు. అటువంటి అపనమ్మకస్తుల దగ్గర దేవుడు నివాసము చేయడు. దయచేసి వినాలి. వారి దగ్గర నివాసం చేస్తాను అనేది నేను మాట్లాడే అపశృతి. దేవుడే నమ్మకస్తుల్ని తన దగ్గర ఉంచుకొని వారితో నివాసం చేస్తాడు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, దేవునితో కలిసి నివాసము చేసే భాగ్యాన్ని దేవుడు మనకు ప్రసాదించటానికి నమ్మకాన్ని వెతుకుతున్నాడు. ఒకటి, పరిశుద్ధతలో నమ్మకం ఉండండి. రెండవది, ఆయన సన్నిధానం లేక వచ్చు విషయంలో నమ్మకంగా ఉండండి. మూడవది, ఆయన మనకిచ్చే ఉపదేశం, ఆయన మనతో మాట్లాడే శ్రేష్టమైన వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని గ్రహించి ఆ వాక్య ప్రకారముగా జీవించేవారుగా మీరుండాలి. అందులో నమ్మకస్తులుగా ఉండాలి. నన్ను గమనించాలి. వాక్యం వినడం సులభం, వాక్యాన్ని గ్రహించడం కష్టం. గ్రహించిన వాక్య ప్రకారంగా జీవించడం చాలా కష్టం. దేవుని వాక్య ప్రకారంగా నీవు జీవిస్తూ ఉంటే ప్రభువు నిన్ను తీసుకెళ్ళి ఆయన దగ్గరుంచుకొని నీతో ఆయన నివాసం చేయడం ప్రారంభిస్తాడు. మూడవది, ఆయన వాక్యాన్ని విని వాక్య ప్రకారంగా జీవించడం. నాలుగవది, ప్రార్థనలో నమ్మకంగా ఉండండి. దయచేసి గమనించాలి, మిమ్మల్ని గంట సేపు ప్రార్థించమని చెప్పలేదు. మీరు ఉదయం లేస్తూనే ఓ 10 నిమిషాలు ఆయన పాదాల చెంత మోకరించి కన్నీళ్లతో మొరపెట్టండి. ఏమనో తెలుసా? మీరున్న ఈ పట్టణం కొరకు మొదట ప్రార్థించండి. రెండు, మీ సంఘం కొరకు దయచేసి ప్రార్థించండి. మీ సంఘంలో పరిచర్య చేస్తున్నటువంటి బిడ్డల కొరకు, ఇంతవరకు నిలబెట్టాను కదా, ఆ బిడ్డల కోసం, నడిపిస్తున్న ప్రశాంత్, బోధిస్తున్న నన్ను, అమ్మ, మా కోసం దయచేసి ప్రార్థించండి. మూడవది, ఈ దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులందరి కోసం ప్రార్థించండి. నాలుగవది, మీ కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ నాలుగు కార్యాలు మీరు చేయండి. మొదటిది, మీరున్న పట్టణం కోసం ప్రార్థన చేయండి. ఎన్నో జాతులు వారి పట్టణంలో నివాసం చేస్తూ ఉన్నారు. వారికి రక్షణ కావాలి. అందుకే దేవుడు నిన్ను ఇందులో ఉంచాడు. నేను ఒకసారి నాకు గజ్జి వచ్చింది. గజ్జి వస్తే తగ్గలేదు. నాకెవరో జోయల్ నీకెప్పుడు రాలేదా గజ్జి, నవ్వుతా ఉన్నావు, సరే ఏదో ఒకరోజు ప్రభు ప్రసాదిస్తాడు, అప్పుడు నీకు అర్థమవుతుంది. గజ్జి రాని మనిషి ఎవరున్నారు చెప్పండి? ఎవరన్నా ఉంటే చేయి పైకెత్తండి, వచ్చే ఉపాయం నేను చెప్తాను. జాషువా, పౌలా, మీరు హాస్టల్లో చదివితే మీరు పిలవకనే అది వస్తుందిరా. మిమ్మల్ని ఎత్తకపోయి హాస్టల్లో వేయాల. ఆడైతే నీట్గా వస్తుంది. ఎన్ని రకాలు కావాలనో అన్ని రకాలు వస్తుంది. నిద్ర మేలుకొని వీణ వాయిస్తారు మీరు. వినండి, నేను ఎవరో చెప్తే ఈ డాక్టర్ దగ్గరికి పో, ఆ డాక్టర్ దగ్గరికి పో అన్నారు. ఏ డాక్టర్ దగ్గరికి పోయినా ఆయన ఏదో చెప్పేటోడు. ఇన్ని ట్యూబులు, ఇన్ని మాత్రలు, నా గజ్జిని ఏది జయించలేకపోయాది. ఈ లోపల ఒక ఆయన అన్నాడు, ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, ఎంతకాలం నుండి ఉంది మీకు? ఫలానా రోజు నుండి ఉంది. మరి ఈ ఊర్లో నేను ఒక్కడే ఉండేది గజ్జికి స్పెషలిస్ట్ అన్నాడు. ఈ ఊర్లో గజ్జి స్పెషలిస్ట్ నేను ఒక్కడే ఉండేది అన్నాడు. నా ప్రాణం అనుకునింది గజ్జి స్పెషలిస్ట్ కాబట్టి ఈయన మందుతో నా గజ్జి పోతుంది అనుకున్నా. దాన్ని దిక్కానని 2-3 రోజులు తింటే ఇంకా పెరిగింది నాకన్నా, పెరిగింది అది. నేను అనుకున్నా, నేను ఒక్కడే అన్నాడు, గజ్జి పెంచాక తగ్గించాక అని. మళ్ళా ఒక 4-5 రోజుల తర్వాత పోయి, సార్ ఎక్కువైంది సార్ అని ఆయన అంటాడు నవ్వుతా, ఎక్కి దిగుతుంది అన్నాడు.
దిగేది ఎప్పుడుయా? ఎక్కుతా ఉంది ఇది, దిగేది ఎప్పుడు అంటే స్లో. ఓపిక ఉండాలి నీకు, ఓపిక ఉండాలి. దయచేసి గమనించాల్సింది, ఈ గెజ్జి సమాచారం ఎందుకు చెప్పినానంటే, నేను ఒక్కడే, ఈ ఊర్లో ఎవరు లేరు, నేనే. దాన్ని ఏమంటారు? డ్రమటాలజీ డాక్టర్ అంటాడు నాయన, చర్మ వ్యాధుల డాక్టర్ అని బోర్డు కూడా ఉంది. నా పానం లేసి వచ్చింది చర్మానికి ఈయనేనని. ఆయన మందు తినే లోపల పెరిగింది. పెరిగితే నేను అనుకున్నా, ఇటు చంపేటట్టు ఉన్నాడు, బాగుండేదని లేపినట్టు ఉన్నాడు అని పోయినా. అంటాడు పైకి వచ్చి మళ్ళీ కిందికి వస్తుంది. ఎప్పుడు ఇది కిందికి వచ్చేది? నేను ఒక్కడే. అదే రీతిగా ప్రపంచంలో నమ్మకస్తుల విషయమై సహాయం చేసేవాడు దేవుడు ఒక్కడే. ఆయన పేరేమి? Very good. ఇంకోసారి చెప్పండి. కొంతమంది మాట్లాడడం లేదు, ఇంకోసారి చెప్పండి. గెజ్జి మీద ఉండిపోయినారు వీళ్ళంతాను. దయచేసి వినాలి. మీరు అయిన తర్వాత ఎవరు సార్ ఆ స్పెషలిస్టు అని నన్ను అడగద్దండి. వాడు ఉండాడో ఊడిపోయినాడో నాకు తెలియదు. దేవుని పిల్లలు మీరు దయచేసి గమనించాల్సింది, ప్రపంచంలో దేవుడు అనబడిన ఆయన ప్రజలను తన వద్ద నివాసము చేయటానికి ఎదురు చూస్తూ ఉన్నటువంటి దేవుడు ఎవరంటే యేసు ప్రభుల వారు ఒక్కరే.